Aarogyasri ఉన్నా కూడా ట్రీట్మెంట్ కోసం డబ్బులు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు వినబడుతున్నాయి. ఖమ్మంలోని పలు ప్రైవేటు హాస్పిటల్స్ లో డబ్బులు వసూలు చేయిస్తున్నాయని పేషెంట్లు అంటున్నారు. ఇక ఇటీవల ఓ హాస్పిటల్లో 2 లక్షలకు పైగా బిల్లు వసూలు చేయడంతో ఆ బాధితుడు కలెక్టర్ కు కంప్లైంట్ ఇచ్చాడు. అధికారులు ప్రైవేట్ హాస్పిటల్స్ పైన నిఘా పెట్టాలని కోరుతున్నారు జనం.
పేదల కోసం ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని అబాసుపాలు చేస్తున్నాయి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్. ఆరోగ్యశ్రీ కింద చేర్చుకుని ట్రీట్మెంట్ అయ్యాక డబ్బులు వసూలు చేస్తున్నాయి. ముఖ్యంగా గుండె జబ్బులతో వచ్చే వాళ్లను టెస్టుల పేరుతో దోచుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. యాంజియోగ్రామ్తో పాటు పలు పరీక్షలు చేసి సొమ్ములు వసూలు చేశారన్న విమర్శలు బలంగానే వినిపిస్తున్నాయి. ఇక మోకాళ్ల ఆపరేషన్లు కూడా రేషన్ కార్డు ఉంటే ఫ్రీగా రాదని, డబ్బులు కట్టాలని అడుగుతున్నారని పేషెంట్లు చెబుతున్నారు.
రేషన్ కార్డు చూపించినా ఆడ కుదరదమ్మా అని అన్నారు. రేషన్ కార్డు అయినా 2 లక్షలు అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ అయితే రేషన్ కార్డు ఉంటే ఫ్రీగానే చేస్తాం అన్నారు. ఈరోజు రాశారు, ఆరోగ్యశ్రీలో చేశారు.
గుండెకు స్టంట్లు వేయాల్సి వస్తే ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని చెబుతారు. కానీ చివరకు అవి నాణ్యంగా లేవని, తమ వద్ద విదేశాల స్టెంట్లు ఉన్నాయని చెప్పి అదనపు సొమ్ము గుంజుతున్నారు. 3 వాల్వ్ మూతపడినప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలనే నిబంధనలున్నాయి. కానీ ఆ నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కి వ్యవహరిస్తున్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్. ఖమ్మంలో ఓపెన్ హార్ట్ సర్జరీ చేసేందుకు ఏ ఆసుపత్రికి అనుమతి లేదు. ఆరోగ్యశ్రీలో 2 స్టెంట్లకు మాత్రమే అనుమతి ఉంటుంది. కానీ 3 స్టెంట్లు అవసరమైన రోగులను హైదరాబాద్కు రిఫర్ చేయకుండా 2 స్టెంట్లు అవసరమని చూపి మూడోది వేసి దాన్ని వేరొకరికి వేసినట్టు రికార్డుల్లో చూపుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.
అది ఒకటి. మనకి 3 స్టంట్లు బ్లాక్ అయితే మీరు ఇమీడియట్గా హైదరాబాద్ వెళ్తే ఏ హాస్పిటల్ అయినా ఓపెన్ హార్ట్ సర్జరీ ఉంది. నిమ్స్ కానీ, గాంధీ కానీ, ఉస్మానియా కానీ, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. కామినేని కానీ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ CABG అంటారు, అది ఫ్రీగా ఉంటుంది. దయచేసి ఇక్కడ మేము వేస్తాము, మీరు 2 స్టంట్లు వేస్తాము, మూడో స్టంట్ కట్టండి అని కూడా నాకు కొంచెం కంప్లైంట్ వస్తున్నాయి. మూడో స్టంట్కి ఆరోగ్యశ్రీ అప్రూవల్ ఇవ్వదు.
ఉమ్మడి జిల్లాలో 47 ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ కింద ఉన్నాయి. అయితే చాలా మంది రోగులు ప్రైవేటు ఆసుపత్రుల వైపు మొగ్గు చూపుతుండటం, ఆర్ఎంపీల ద్వారా వస్తుండటంతో ఆరోగ్యశ్రీ అమలవుతున్న ప్రైవేటు ఆసుపత్రుల వారు కూడా రోగిని చేర్చుకునేందుకు అడ్వాన్సుగా 50,000 వరకు తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ రాదని, అత్యవసరం అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి.
ఈ టెస్ట్ మీకు ఉపయోగపడదు, ఈ టెస్ట్ దాంట్లోకి రాదు, ఈ విషయాలు దాంట్లో ఉండవని అమాయక ప్రజల్ని ఇవాళ ఆరోగ్యశ్రీ పేర దోచుకొని ఆ బిల్లుల్ని ఇలా కొన్ని హాస్పిటల్ యజమానులు ఇవాళ పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే అరికట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి ఆరోగ్యాన్ని అందుబాటులో తేవాలని ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ పెడితే ఇవాళ ఆరోగ్యశ్రీ పేరున కొన్ని హాస్పిటల్ దండుకుంటున్నాయి.
ఇక ఆరోగ్యశ్రీ బిల్లు మంజూరైన రోగుల నుంచి కూడా ఆరోగ్యశ్రీలో ఇచ్చే సొమ్ము తక్కువని, తమకు ఎక్కువ ఖర్చు వస్తుందంటూ కొంత సొమ్ము వసూలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా శస్త్రచికిత్సలు పొందిన వారికి ఏడాది పాటు మందులు ఉచితంగా ఇవ్వడంతో పాటు ఆపరేషన్ల తర్వాత ఆధార్ కార్డు ఆధారంగా తిరిగి వెళ్లేందుకు బస్సు, రైలు ఛార్జీలు కూడా ఇవ్వాలి. కానీ ఇవేమీ అమలు కావడం లేదు.
ప్రభుత్వం చెప్పిన మాటల్ని ఆచరణలో ఆచరించడం జరుగుతుందా జరుగుతలేదని అధికారులు పరిశీలన చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఇతర వైద్య అధికారులు కానీ ప్రైవేటు హాస్పిటల్లో ఆరోగ్య సేవలు అందుతున్నాయా అందుతలేదా అనేది పర్యవేక్షణ కంప్లీట్ లేదు. దీని లేకపోవడం వల్లనే కార్పొరేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ బోర్డు పెట్టి మొత్తం కూడా డబ్బులతోనే వైద్యం చేస్తున్నటువంటి స్థితి నగరంలో జరుగుతుంది.
సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నల్లబండగూడానికి చెందిన ఎర్రమల జ్యోతిరాజు ఛాతీ నొప్పితో ఇటీవల ఖమ్మంలోని ఓ ఆర్థోపెడిక్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేరారు. ఎమర్జెన్సీ కావడంతో యాంజియోగ్రామ్ చేసి స్టెంట్లు వేశారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నా వారి నుంచి కూడా 2,20,000 వసూలు చేశారు. దాంతో బాధితుడు ఖమ్మం కలెక్టరేట్కు ఫిర్యాదు చేశాడు. దీనిపై విచారించి నివేదిక ఇవ్వాలని జిల్లా రాజీవ్ ఆరోగ్యశ్రీ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. బాధిత రోగి కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో విచారణ చేయాలని కలెక్టర్ నుంచి తమకు ఆదేశాలు వచ్చాయన్నారు ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ శ్రీనివాస్. ఆరోగ్యశ్రీ నిబంధనలు పాటించని ఆసుపత్రులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికైనా వైద్యశాఖ అధికారులు ప్రైవేటు హాస్పిటల్స్ పై పర్యవేక్షణ చేయాలని, ఆరోగ్యశ్రీని దుర్వినియోగం చేస్తున్న వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు జనం.